హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయిబాబా. మొదటిసారిగా మన ఛానల్కి వచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Rythu Bandhu ఎవరికి పడ్డాయి, రైతు రుణమాఫీ ఎప్పుడైతుందో ఈ వీడియోలో చూద్దాం. Rythu Bandhu కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు శుభవార్త. రైతుల ఖాతాలో Rythu Bandhu డబ్బులు 57,00,373 రైతులకు 50,62,52,000 జమ చేసినట్టు రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారి చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లో ప్రస్తుతానికైతే 2 ఎకరాల లోపు డబ్బులు జమ చేసినట్లు సమాచారం. అయితే ఈ రుణమాఫీ అనేది ఎప్పుడు అవుతుంది? దశల వారీగా అవుతుందా, ఒకేసారి అవుతుందా? రైతులకు ఒకే దాఫాలో రుణమాఫీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఒకే దాఫాలో పూర్తి చేస్తున్నట్లు సమాచారం. రైతుల తరపున బ్యాంకులకు గ్యారంటీ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా బ్యాంకులకు చెల్లించినట్లు తెలుస్తుంది. 2023 డిసెంబర్ 7కు ముందు తీసుకున్న రుణాలను మాత్రమే మాఫీ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ 2 లక్షల లోపు రుణం ఉన్నవారు మొత్తం 28,000 కోట్ల రైతులు ఉంటారని ప్రభుత్వం అంచనా వేస్తుంది. అయితే ఈ 2 లక్షల రుణమాఫీని దశల వారీగా రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందిస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆయన రైతుల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది అని అన్నారు. అయితే Rythu Bandhu 2 ఎకరాల లోపు జమ చేయడం జరిగింది. ఈ తర్వాత దశల వారీగా 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఇలా ఉన్న వారికి జమ చేస్తుందని తెలపడం జరిగింది. అయితే సంక్రాంతికి ముందు మాత్రం కేవలం ఎకరం ఉన్న వారికి మాత్రమే ఈ Rythu Bandhu నిధులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు అందరికీ జమ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.